హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఇంకొకటి చూపించబోతున్నా నేను. ఇది వచ్చేసి చాలామందికి తెలియదు అనుకుంటే, ఇదైతే కుల్ల అంటారు. మనకి ట్వంటీ ఫస్ట్ డేకి పిల్లలకి పుట్టినప్పుడు కడతారు అన్నట్టు. ఇవైతే ఇక్కడ మా తెలంగాణలో ఇవే వాడతారు. ఇప్పుడు ఫ్యాషన్గా టోపీలు ఇంకా డిజైన్ డిజైన్గా ఉలన్తో చేసినవి వస్తున్నాయి. కానీ ఇది కట్టడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చెవులలోకి గాలి వెళ్ళకుండా ఉంటుంది. ఇవైతే నేను కుడుతున్నా. ఈరోజు ఎందుకో నాకు వీడియో తీయాలనిపించింది. ఇది అయితే ఇట్లా మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో అయితే కుడుతున్నాం చూడండి. ఇదైతే ప్లెయిన్ ఫ్యాబ్రిక్. దీనిలో లోపల వేయడానికి లైనింగ్ తీసుకున్నాను, ఎందుకంటే ఇది ప్లెయిన్ సిల్కీ ఉంటుంది కాబట్టి కాటన్ లైనింగ్ అయితే లోపల వేస్తా అన్నట్టు. ఇది కొంచెం మనకి ఇది కొంచెం ఎక్కువ తీసుకొని ఇది కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని వెనకాల వేయడానికి ఈ పార్ట్ స్క్వేర్ షేప్లో తీసుకున్నా. ఇంకా వీటికి మనకి నాడ కోసం అయితే ఈ ముక్కలు అయితే కట్ చేసుకున్నా స్ట్రేట్ కట్లో. ఇప్పుడు కుట్టడం ఎలాగో చూపిస్తా. ఫస్ట్ అయితే మనము లైనింగ్కి ఇట్లా దౌరైతే పెట్టేసుకోవాలి. ఒకసారి ఫస్ట్ ఇటు నుండి ఇటు, ఇటు నుండి ఇటు మొత్తం ఇట్లా దౌర పెట్టేసుకోవాలి. చూడండి, అవసరం లేదు, ఒక పక్క ఇటు కుచ్చులు వస్తాయి కాబట్టి. ఇంకా పైన క్లాత్కి అయితే మనకి సేమ్ వన్ సైడు దౌర అయితే పెట్టేసుకోవాలి. సైడు కుడతా. ఇది ఇది డబల్ దవర అయితే పెట్టాలన్నమాట. మనం ఇందాక సింగిల్ దవర పెట్టాం కదా. ఇట్లా కుట్టుకున్న తర్వాత అయితే కొంచెం వదిలేయాలి. ఇక్కడ వెనకాల మనకి ఇక్కడ నుండి ఇక్కడ వరకు కుట్టు వస్తుంది కాబట్టి నేను హాఫ్ వరకు మాత్రమే దవర పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం కుచ్చులు పెట్టుకుందాం. ఇట్లా మనకి ఎక్కువ కుచ్చులు కావాలనుకుంటే కొంచెం మనకి జడలకు వేసుకున్న రిబ్బన్తో కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కుచ్చులు అయితే. ఇప్పుడైతే మనం ఈ ఉన్న క్లాత్తోనే పెడదాం. ఇదైతే మనకి ట్వంటీ ఫస్ట్ బేబీ కోసం అయితే ఎక్కువ అయిపోతుంది. ఇదైతే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వాళ్ళకైతే సరిపోతుంది. ఇంకా మనం చిన్న ఎంత గుండును బట్టి వాళ్ళ సైజుని బట్టి అయితే కుట్టుకోవచ్చు. ఇట్లా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇటు సైడు మనకి వెనకాల సైడ్ ఇంకా దగ్గర దగ్గర అనమాట, కొంచెం చిన్నగా వచ్చేలా ఇట్లా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి నెక్ ఇక్కడ వస్తుంది అన్నట్టు, ఇది వెనకాల వస్తుంది కాబట్టి ఇట్లా చిన్నగా పెట్టుకో. రెండు పార్ట్స్ ఇట్లా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత సేమ్ మనకి ఇది ఎలా కుట్టుకున్నాం అలా కుట్టుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడైతే మనం జాయింట్ చేసుకోవాలి. అట్లనే ఇది కొంచెం మనం తక్కువ తీసుకున్నది ఏంటంటే ఇక్కడ మధ్యలో జాయింట్ వేస్తే సరిపోతుంది మనకి. ఇట్లా అటు ఇటు మొత్తం జాయింట్ అయితే వేసుకోవాలి. సూపర్ ఉంటుంది అన్నట్టు కుల్ల పూర్తిగా కుట్టిన తర్వాత చూపిస్తాయి చూడండి. ఇంకొక కొంచెం చిన్న పని ఉంది. ఇంకా మనం ఇందాక ఈ స్క్వేర్ షేప్లో తీసుకున్నాం కదా, దీన్ని కూడా మనం చుట్టూ దౌరైతే పెడదాం. ఇట్లా మలిపి కుట్టి ఇప్పుడు మనం ఇది కుట్టుకున్న స్క్వేర్ షేపు క్లాత్ ఇక్కడ వేసి కుట్టాలన్నట్టు. ఇట్లా పెట్టి ఇక్కడ చుట్టూ ఒక కుట్టు వేస్తే సరిపోతుంది. ఇంకా ఇట్లా ఇప్పుడు మనం ఇక్కడ నాడ వేయడానికి ఇవి ఇందాక మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దీన్ని నాడలాగా అయితే కుట్టుకుందాం.
ఇట్లా నాడ కుట్టేసుకోవాలి. ఇంత పొడుగు ఎందుకు అనుకోకండి, చూపిస్తా. అయితే ఇటు ఇటు ఈ కుళ్ళకైతే నేను ఇటు ఇటు కుట్టిన, కొంచెం క్లాత్ తక్కువ ఉండే కాబట్టి ఇటు కుట్టిన. అయితే వాళ్ళకి ఇక్కడ కొంచెం ఒత్తుకపోయినట్టు అవుతుంది అన్నట్టు ఇట్లా కుట్టడం వల్ల. ఇట్లా కుట్టడం తప్పే, కానీ క్లాత్ సరిపోక నేను ఇట్లా కుట్టేసిన. ఇంకా దీనికి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి ఇట్లా మనం పైనుండి వేద్దాం. ఇంకెక్కడ వాళ్ళకి ఇచ్చింగ్ రాకుండా అయితే ఉంటుంది. ఇట్లా మొత్తం వేసేసినామంటే కుల్ల రెడీ. ఇక్కడ పైనుండి వేయాలి. ఇదైతే మనం కుట్టిన నాడ. ఇంకా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లోపల కాటన్ క్లాత్ ఉంది కాబట్టి బాగుంటుంది, వెచ్చగా కూడా ఉంటుంది. డబల్ క్లాత్ ఇట్లా కుల్లలు కుట్ట అయితే అమ్ముతాము. ఈ కుల్ల ప్రైస్ ఎంత అనుకుంటారు? ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ మాదే, కుట్టినందుకు కుల్లకి అంతా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. అంటే డబల్ క్లాత్ కాబట్టి మొత్తం ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇదైతే సేల్ చేస్తాం. మీకు ఇలా కుదిరితే, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.